Welcome to Sanathan channel. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న ప్రేక్షకులు ఎవరైనా కూడా ముందుగా subscribe చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి, ఏం పర్వాలేదు. బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు నేను చెప్పాలనుకున్న విషయము, మనము పాత ట్రైన్ ఇంజన్లో చూసినప్పుడు ట్రైన్ డ్రైవరు నడిపే దగ్గర గ్లాస్ దగ్గర గ్రిల్ ఎందుకు ఉంటుంది, అదే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి వందే భారత్ ట్రైన్స్లలో loco driver, train engine driver దగ్గర ఉన్నటువంటి అద్దం ముందు ఎందుకు గ్రిల్ ఉండట్లేదు అన్న విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. పాత ట్రైన్ ఇంజన్లో ఎందుకు గ్రిల్ ఉంది, ఇప్పుడు వచ్చిన కొత్త వందే భారత్లలో ట్రైన్లో గ్రిల్ ఎందుకు ఉండట్లేదు అన్న విషయాన్ని మీకు పూర్తిగా వివరించాలనుకుంటున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు ముందుగా లైక్ చేసి, షేర్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే subscribe చేసుకోండి. లైక్ చేసి షేర్ చేయడం ద్వారా నేను చేస్తున్న వీడియోలు మీకు ఎక్కడి వరకు వెళ్తుంటాయో నేను తెలుసుకోవడానికి నాకు ఒక అవగాహన అనేది వస్తూ ఉంటుంది. అలాగే ముందు ముందు మీకు ఎలాంటి వీడియోలు కావాలి అనే అభిప్రాయాలను నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తద్వారా నేను ఇంకా ముందు ముందు మీకు మంచి వీడియోలను అందించడానికి నాకు ప్రోత్సాహం కలిగిస్తూ ఉంటారు. ఇక విషయంలోకి వెళ్తే, మనము పాత ట్రైన్ ఇంజన్లను చూసినప్పుడు ట్రైన్ డ్రైవరు దగ్గర ఉన్నటువంటి గ్లాస్ ముందు ఐరన్ గ్రిల్ ఎందుకు ఉంటుందన్న విషయము. పాత ట్రైన్ ఇంజన్లలో మనకు ట్రైన్ డ్రైవర్ దగ్గర గ్రిల్ అనేది ఉండడం ద్వారా మనకు ట్రైను ఇంజను డ్రైవరు నడుపుతున్నప్పుడు డ్రైవర్కు ఏ పక్షి కానీ ఏ ఆటంకం కానీ తగిలినప్పుడు అద్దం పగిలి ట్రైన్ డ్రైవర్కు ఇబ్బంది కలగకుండా ఉండాలన్న ఉద్దేశంతో అప్పటి ట్రైన్ ఇంజనీర్సు ట్రైన్ డ్రైవర్కు రక్షణ కొరకని ట్రైన్ డ్రైవరు ట్రైన్ నడుపుతున్నప్పుడు ఏ పక్షి కానీ ఏ ఆటంక వస్తువులు కానీ ట్రైను డ్రైవరు నడిపేటువంటి అద్దానికి తగలకుండా, అలాగే ట్రైన్ డ్రైవర్కు ఇబ్బంది కలగకుండా ఉండాలని ట్రైన్ డ్రైవర్కు ఎదురుగా ఉన్న అద్దానికి ఇనుప గ్రిల్ అనేది ఏర్పాటు చేశారు. కానీ ఇప్పుడు వస్తున్నటువంటి లేటెస్ట్ ఇంజనీరింగ్ పరిజ్ఞానం వలన మన వందే భారత్ ఇంజనీర్లు అలాంటి ఇబ్బందిని తొలగించారు. దానికి కారణం ఏమిటంటే, ఇప్పుడు వచ్చినటువంటి ఈ లేటెస్ట్గా వచ్చిన వందే భారత్ ట్రైన్లలో ఉపయోగించేటువంటి గ్లాసు మామూలు గ్లాసు కాదు, చాలా కఠినమైనది, చాలా గట్టిగా ఉన్నటువంటి గ్లాసు. ఏ పక్షి వచ్చినా, ఏ ఆటంకాలు తగిలినా, రాయి కానీ ఏ వస్తువులు కానీ తగిలినా కూడా గ్లాస్కు ఎలాంటి ఇబ్బంది కాదు. అలాగే వందే భారత్ ట్రైన్ నడుపుతున్నటువంటి డ్రైవర్కు కూడా ఎలాంటి ప్రమాదం జరగదు. అంతేకాకుండా ఈ వందే భారత్కు ఒక ఆకారాన్ని కూడా ఇస్తుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.